హలో అండి, welcome back to Kairas Kitchen. ఇవాళ వీడియో వచ్చేసి నా ఫేవరెట్ జాందానీ శారీస్ అనమాట. 120 count, pure 120 count cotton sarees అండి. నేను ఇంతకు ముందు పెట్టిన వాటి మీద కొంచెం డిఫరెంట్ స్టైల్లో అనమాట. ఇంతకు ముందు ఏంటంటే నేను చిన్న బూటీ అండ్ పళ్ళులో జామ్దాని వర్క్ ఆ స్టైల్లో పెట్టాను. బట్ ఇప్పుడు ఏంటంటే మనకి బార్డర్ అంతా కూడా జామ్దాని వర్క్ వస్తుందండి. Pure 120 count cotton, ఇంకొంచెం డిఫరెంట్ స్టైల్లో తెప్పించాను అనమాట. సో ఎవ్వరూ మిస్ అవ్వద్దు. అసలు ఇవైతే చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. కస్టమర్ తీసుకున్న ప్రతి ఒక్కరు చాలా హ్యాపీ అనమాట. సో అందుకే నాకు కూడా ఇది పెట్టినప్పుడల్లా, నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, సో ఇది పెట్టినప్పుడల్లా నాకు కూడా మంచి సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. సో ఇంకా నేను లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. అండ్ మా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, మంచి కలెక్షన్ మిస్ అవుతారు ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే. సో సబ్స్క్రైబ్ చేసుకుంటే వీడియో కూడా మీరు వెంటనే చూడొచ్చు, వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. అసలు జామ్దాని మన ఛానల్లో దొరికినంత రీజనబుల్ ప్రైస్ లో ప్యూర్స్ మీకు ఎక్కడా దొరకవండి. అది మటుకు నేను 100% చెప్తాను. సో మీరు చూసుకోండి, క్లాత్ కూడా చాలా బాగుంటుంది అండ్ వర్క్ కూడా చాలా హెవీగా వస్తుంది. మంచి రీజనబుల్ ప్రైసెస్ అన్నమాట. మనం డైరెక్ట్ వెస్ట్ బెంగాల్ వీవర్స్ నుండి తెప్పిస్తాము. సో అందుకే మంచి రీజనబుల్ ప్రైసెస్ లో ఇవ్వగలుగుతున్నాను. సో నేను ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ శారీ వచ్చేసి ఎల్లో అండి, మస్టర్డ్. ఎంత బాగుందో అంటే ఎక్కువ, ఇంకొంచెం ఎక్కువ వర్క్ అన్నమాట ఇది ఇంతకు ముందు పెట్టిన వాటి మీద. Pure 120 count cotton. Colour చూసారా ఎంత బాగుందో. ఇది నేను ఫస్ట్ టైం పెడుతున్నాను ఈ కలర్. ఇదేంటంటే బార్డర్ అంతా కూడా జామ్దాని వర్క్ వచ్చింది అనమాట. ఓన్లీ బుటీనే కాదు, మనకి బార్డర్ అంతా కూడా ఇట్లాగా, బార్డర్ అంతా కూడా ఇట్లా జామ్దాని వర్క్ వచ్చింది. ఇదంతా కూడా హ్యాండ్ మేడ్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. ఎక్కడా కూడా పవర్ లూమ్ కానీ మిషన్ మేడ్ కాదు. మనకి బ్యాక్ సైడ్ చూస్తే తెలుస్తుంది. తెలియని వాళ్ళకి చెప్తున్నానండి, నేను పెట్టిన ప్రతిసారి చెప్తున్నాను, బట్ ఎవరైనా ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే అర్థమవుతుందని చెప్తున్నాను. సో కొంచెం కాస్ట్లీ శారీస్ కాబట్టి కొంచెం డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. శారీ అంతా కూడా చూపిస్తాను చూడండి, ఎండింగ్ వరకు, లాస్ట్ వరకు. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి బార్డర్ స్టైల్ వచ్చి మనకి ఇట్లాగా లైన్స్ లో చిన్న బుట్టి వచ్చింది అనమాట. మంచి మస్టర్డ్ అండ్ బార్డర్ వచ్చేసి చిన్న బార్డర్ వచ్చి బ్లూ కలర్ అన్నమాట. దీంట్లో వీవింగ్ కూడా గ్రీన్ అండ్ బ్లూ కలర్ తో వచ్చింది. ఎంత బాగుందో శారీ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇదిగోని శారీ ఇక్కడ నుండి స్టార్ట్ అన్నమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. కట్టు చెంగు ప్లెయిన్ వస్తుంది, కొంచెం ప్లెయిన్ వచ్చి ఇక్కడ నుండి చిన్న బుట్టి వస్తుంది శారీ అంతా కూడా.
చిన్న బుటీ లైన్స్ లాగా వచ్చింది అనమాట. ఇక్కడ ఏంటంటే స్టార్టింగ్ లో మనకి ఇదిగోండి ఇక్కడ వీవింగ్ వచ్చింది, వన్ సైడ్ వీవింగ్ వచ్చింది, బార్డర్ స్టైల్ అనమాట. అండ్ శారీ పెరిగే కొద్దీ మనకి టూ సైడ్స్ వీవింగ్ వస్తుంది, జామ్దాని వీవింగ్. సో ఇట్లా శారీ పెరిగే కొద్దీ స్టార్టింగ్ లోనేమో వన్ సైడే వచ్చింది వీవింగ్, ఇక్కడ నుండి టూ సైడ్స్ వీవింగ్ వస్తుంది అనమాట. కలర్ చూసారా ఎంత బాగుందో, చాలా బాగుందండి. క్లాత్ కూడా ప్యూర్ కాటన్ అనమాట, ఎక్కడా కూడా జరీ టచ్ అవ్వదు, మొత్తం థ్రెడ్ వీవింగే. ఈ శారీకి బ్లౌజ్ రాదండి, కొన్ని శారీస్కే వస్తాయి బ్లౌజెస్, నేను చూపిస్తాను. ఈ శారీకి అయితే బ్లౌజ్ లేదు. ఇది పళ్ళు, పళ్ళు అంతా కూడా హెవీ వర్క్ అనమాట, జామ్దాని వర్క్. ఎంత బాగుందో శారీ, కట్టుకున్నా చాలా బాగుంటుందండి. అండ్ సమ్మర్కి అయితే మంచి కంఫర్ట్ అనమాట. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి 4300 అండి, 4300, ఫ్రీ షిప్పింగ్ అనమాట. కొంతమంది అనుకోవచ్చు కాటన్ శారీ ఇంత ప్రైస్ అని చెప్పేసి, మనకి జామ్దాని ఐడియా ఉంటే వాళ్ళకి ఆల్రెడీ తెలిసే ఉంటుంది చాలా మందికి, బట్ కొంతమందికి చెప్తున్నానండి, ఇది ఓ షైనింగ్ అయ్యి 4000 పెట్టాము ఇంత రిచ్గా లేదు అట్లా అనుకోవద్దు. బట్ దీని వర్క్ చూడండి, అండ్ ప్యూర్ హ్యాండ్ మేడ్ అనమాట. ఇది కట్టుకుంటే ఇది ఎంత షైనింగ్ లేకపోయినా, అంటే ఓ మెరవకపోయినా దీని లుక్ వేరనమాట. కట్టుకుంటే చిన్న చిన్న పార్టీస్కి కట్టుకెళ్ళిపోవచ్చు. సో ఆల్రెడీ ఐడియా ఉండే ఉంటుంది. నేను ఇలా 120 కౌంట్లో ఎన్ని సేల్ చేశాను అండి, ప్రీ ఆర్డర్స్ తీసుకొని మరి ఎన్ని సేల్ చేశాను అనమాట. సో చూసుకోండి, శారీ అయితే చాలా బాగుంది, pure 120 count cotton అనమాట, జామ్దాని వర్క్ వచ్చి. ఇంకా ఈ కట్టుకుంటే దీని లుక్ వేరండి. ఇది ఓ షైన్ అవి పట్టు చీర లాగా లేకపోయినా కూడా ఇది కట్టుకుంటే మటుకి లుక్ నిజంగా తెలిసిపోద్ది అనమాట, ఆ వర్త్ తెలిసిపోతుంది. సో అస్సలు ఆలోచించక్కర్లేదు, మంచి రీజనబుల్ ప్రైస్. ఇంత వర్క్ వచ్చి, జామ్దాని వర్క్ వచ్చి ఎక్కడ కూడా మనకి ప్రైస్ ఉండదండి. శారీ అంతా కూడా చూడండి, బార్డర్ అంతా కూడా వర్క్ వచ్చింది. సో ఫ్రీ షిప్పింగ్ అనమాట, కాస్ట్లీ శారీస్ కాబట్టి నేను ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను. శారీ ప్రైస్ వచ్చేసి 4300 రూపీస్, 4300 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. చాలా బాగుంది కలర్ అయితే. అండ్ నెక్స్ట్ శారీ ఇదిగోండి, పింక్ కలర్. ఈ పింక్ కూడా చూసారా ఎంత బాగుందో. కలర్స్ అయితే దేనికి దానికి అండి. అండ్ నిజంగా ఇవి కట్టుకుంటే మటుకి వీటి లుక్ వేరు. ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు అయితే ఫొటోస్ పెట్టి మరీ చాలా బాగున్నాయని చెప్తున్నారు. ఇదిగోండి, బార్డర్ అంతా కూడా వర్క్, జామ్దాని వర్క్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ కూడా కొంచెం లైట్ ఆనియన్ పింక్ కాంట్రాస్ట్ వచ్చి డార్క్ పింక్ కి ఎంత బాగుందో శారీ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటది. మధ్య మధ్యలో చిన్న బుట్టీస్ వచ్చి బార్డర్ వస్తుంది అటు ఇటు. బార్డర్ అంతా కూడా వీవింగ్ అండి. ఇది పళ్ళు, పళ్ళు ఏమో రిచ్ పళ్ళు అనమాట, వర్క్ వచ్చి జామ్దాని వర్క్ వచ్చి అంతా కూడా ఓవరాల్ వర్క్ వచ్చింది పళ్ళు అంతా కూడా.
దీనికి కూడా బ్లౌజ్ ఉండదు అనమాట. మనం బ్లౌజ్ కొంచెం కాంట్రాస్ట్ కానీ సేమ్ కలర్ కుట్టించుకున్నా బాగుంటది. సో అసలు నార్మల్ గా నేను కూడా ఇది వరకు జామ్దాని డ్రెస్సెస్ చూసి అంత ఇష్టపడేదాన్ని కాదు. బట్ ఒకసారి నేను అది స్టిచ్ చేయించుకొని వేసుకున్నాక అసలు అవి తప్ప ఇంకొకటి వేసుకోబుద్ధి కావట్లేదండి. అంత బాగున్నాయి అనమాట. అంత కంఫర్ట్ ఉంది నిజంగా. లుక్ కూడా ఇవేదో చూడడానికి కాటన్ శారీ లాగా ఉన్నా కూడా బట్ కట్టుకుంటే మటుకు ఎంత బాగుంటాయో శారీస్. ఇదిగోండి, pure 120 count cotton. అసలు మీకు ఇంకా ఫ్యాబ్రిక్ గురించి ఆలోచించక్కర్లా. ఇది కానీ కట్టుకుంటే ఇంకో శారీ జోలికి వెళ్ళరు, అలా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. చూసుకోండి, చాలా బాగుంది ఇది కూడా. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 4300 రూపీస్ అనమాట, 4300 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. చాలా బాగుంది ఈ కలర్ కూడా. నెక్స్ట్ బ్లూ కలర్, ఈ బ్లూ కూడా కట్టుకుంటే భలే ఉంటుంది. అంటే పింక్స్ ఎల్లోస్ ఆల్రెడీ ఉంటే ఈ శారీ ట్రై చేయండి, కలర్ డిఫరెంట్గా చాలా బాగుంటది. ఇది కూడా బార్డర్, ఇట్లా బార్డర్ స్టైల్ వచ్చింది. బార్డర్ అంతా కూడా జామ్దాని వీవింగ్ అండి. శారీ ఎంత బాగుందో కలర్ అయితే ప్లెజెంట్ గా. ఇది పళ్ళు, శారీ అంతా కూడా ఇట్లాగా టూ సైడ్స్ జామ్దాని వర్క్ వచ్చింది. ఇది కూడా లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ లో, అంటే శారీ అంతా కూడా కొంచెం బ్రైట్ బ్లూ కలర్ వచ్చి బార్డర్ వచ్చేసి లైట్ స్కై బ్లూ వచ్చింది అనమాట. అండ్ దీంట్లో వర్క్ కూడా లైట్ బేబీ పింక్ కలర్ తో వచ్చి ఎంత బాగుందో. సేమ్ అన్ని శారీస్ ఇట్లానే అండి. కొంచెం కట్టు చెంగు దగ్గర ప్లెయిన్ వచ్చి ఇవి లెంత్ అండ్ హైట్ కూడా చాలా ఎక్కువ ఉంటాయండి. శారీ వచ్చేసి 5.65 మీటర్స్ ఉంటుంది అండ్ హైట్ 46 ఇంచ్ ఉంటుంది. సో కొంతమంది సన్నగా ఉన్న వాళ్ళు ఏంటంటే మనకి కట్టు చెంగులో ఈ పీస్ కూడా మనం బ్లౌజ్ కి యూజ్ చేసుకోవచ్చు అనమాట. లెంత్ అయితే చాలా లెంత్ ఉన్నాయి, 5.65 కంటే ఎక్కువే ఉంటాయి నాకు తెలిసి. సో ఒకసారి మీరు మెజర్ చేసుకొని ఒకవేళ మీకు కట్టు చెంగులో బ్లౌజ్ ఏదైనా మ్యాచ్ అయ్యింది సరిపోతుంది అనుకుంటే మీరు అట్లాగా స్టిచ్ చేయించుకోవచ్చు, కొంచెం సన్నగా ఉండేవాళ్ళు. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఆర్ డిఫరెంట్ గా పేర్ చేసుకున్నప్పుడు ఆ కట్టు చెంగులో చిన్న పీస్ హ్యాండ్స్ వర్క్ వేయించుకోవడము అట్లా కూడా ట్రై చేయొచ్చు అనమాట. కాంట్రాస్ట్ కి వెళ్ళి హ్యాండ్స్ వర్క్ ఈ కలర్ వేయించుకున్న లుక్ బాగుంటుందండి, అలా కూడా ట్రై చేయొచ్చు. ఇదిగోండి, ఇది పళ్ళు ఎంత బాగుందో పళ్ళు అసలు ఇలా రిచ్ గా వచ్చి నిజంగా ఈ శారీస్ అయితే ఎవ్వరు మిస్ అవద్దండి. మనకి ఇంత వర్క్ వచ్చి ఈ ప్రైస్ కి అయితే అస్సలు రావు. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 4300 రూపీస్, 4300 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఇవన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్ అనమాట. All over India free shipping. Next వచ్చేసి పింక్ లోనే కొంచెం లైట్ షేడ్ అనమాట. డార్క్ కలర్ కాదు, కొంచెం టమాటో పింక్ కలర్. కలర్స్ అయితే దేనికి దానికి అన్ని బాగున్నాయి. ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందో. ఇదిగోండి బార్డర్ స్టైల్, బార్డర్ అంతా కూడా జామ్దాని వర్క్, ప్యూర్ హ్యాండ్ మేడ్ అండి. నార్మల్ మిషన్ May Day మనకి జామ్దాని శారీ వచ్చేసి 4000 ఉంటుంది. అది ఇది అందులోనూ ఇది ప్యూర్ హ్యాండ్ మేడ్ అనమాట. ఈ కలర్ కూడా ఎంత ప్లెజెంట్ గా ఉందో. ఇది పళ్ళు. ఇంకొన్ని పళ్ళు అంతా కూడా అన్ని శారీస్, పళ్ళు అన్ని శారీస్ కూడా ఇట్లాగా మొత్తం వచ్చింది అనమాట వర్క్. శారీ అంతా కూడా కట్టు చెంగు దగ్గర ప్లెయిన్, కొంచెం ప్లెయిన్ వచ్చి ఇది బార్డర్. స్టార్టింగ్ నుండి మనకి వన్ సైడ్ బార్డర్ ఉంటుందండి. అండ్ ఇక్కడ నుండి ఏంటంటే మనకి టూ సైడ్స్ వస్తుంది అనమాట. మనకి ఇట్లాగా వేసుకున్నప్పుడు ఇట్లాగా టూ సైడ్స్ ఉంటుంది బార్డర్. చూసారా ఎంత బాగుందో కలర్. ఈ శారీస్ అయితే ఎవ్వరూ మిస్ అవ్వద్దు. ఈ ప్రైస్కి అయితే నిజంగా రావండి. ఎంత బాగుందో కలర్ అయితే. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 4300 రూపీస్ అండి, 4300 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. చాలా రీజనబుల్గా వస్తున్నాయండి, ఎవ్వరూ మిస్ అవ్వద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేసి లైట్ గ్రీన్ షేడ్ అన్నమాట. మెంతి షేడ్ అంటారు చూడండి, అంటే లైట్ గ్రీన్ అన్నమాట. ఎంత బాగుందో కలర్ అయితే. ఈ శారీ వచ్చేసి కొంచెం స్టార్చ్ ఎక్కువ ఉందన్నమాట. ఇప్పుడు ఆ శారీస్ కూడా స్టార్చ్ పెట్టి ఐరన్ చేయించుకుంటే ఇట్లాగా ఇంత స్టిఫ్ గా వస్తాయి అన్నమాట. సో ఇవి అన్ని హ్యాండ్లూమ్ శారీస్ కాబట్టి కొంచెం కాస్ట్లీ శారీస్ కాబట్టి ఫస్ట్ టైం డ్రై వాష్ చేయండి. అంటే స్ప్రే పాలిష్ అనమాట. ఇట్లా కొంచెం స్టార్చ్ పెట్టి ఐరన్ చేసేస్తారనమాట. సో ఫస్ట్ టైం మట్టుకి డ్రై వాష్ చేయండి. శారీస్ కాస్ట్లీ కాబట్టి లుక్ మెయింటెనెన్స్ బాగుంటే లుక్ కూడా బాగుంటది. ఇదిగోండి ఈ కలర్ కూడా చూసారా ఎంత బాగుందో. అండ్ ఇది కూడా వర్క్ చాలా ఎక్కువ వచ్చింది. ఇది పళ్ళు. ఇదిగోండి స్టార్చ్ పెడితే మనకి ఇంత స్టిఫ్ గా వస్తాయి ఫ్యాబ్రిక్ వచ్చేసి. క్లాత్ అయితే ప్యూర్ కాటన్ 120 count అనమాట. ఇదిగోండి పళ్ళులో చూసారా ఎంత బాగుందో వర్క్, ఎంత హెవీగా వచ్చిందో. పళ్ళు దగ్గర కూడా ఇదంతా కూడా పెద్ద బుట్టి వచ్చింది అనమాట. టూ సైడ్స్ మనకి బార్డర్ అంతా కూడా జామ్దాని వర్క్ వస్తుంది. అండ్ శారీ అంతా కూడా ఇదిగోండి మనకి పళ్ళు దగ్గర కొంచెం వర్క్ పెరుగుతూ ఉంటది. శారీ అంతా కూడా ఇట్లా టూ సైడ్స్ బార్డర్ స్టైల్ వచ్చి బార్డర్ అంతా కూడా జామ్దాని వర్క్ అండి. అండ్ ఇట్లా బుట్టి వచ్చి ఇట్లా ఉంటది అనమాట శారీ. ఇదిగోండి కట్టు చెంగు దగ్గర ప్లెయిన్ అండ్ ఇక్కడ నుండి మనకి వర్క్ స్టార్ట్ అయ్యింది.
ఈ కలర్ కూడా చాలా డిఫరెంట్ కలర్, బాగుంది అనమాట కలర్ కూడా. ఇక్కడ నుండి మనకి టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. ఇదిగో కలర్ చూసారా ఎంత బాగుందో. కలర్ అటు గ్రీన్ కాదు, ఇటు మెంతి ఎల్లో కూడా కాదండి, మంచి green and yellow mixed shade, light shade అనమాట. ఎంత బాగుందో కలర్ కూడా డిఫరెంట్ గా ఉంది. సో ఈ సారీ ప్రైస్ వచ్చేసి 4300 రూపీస్ అండి, 4300 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next sari yellow colour. ఇది వచ్చేసి కొంచెం బ్రైట్ మ్యాంగో ఎల్లో అనమాట. బ్రైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు ఈ శారీ ట్రై చేయొచ్చు. చాలా బాగుంది కలర్, ఎంత బాగుందో. చిన్న మ్యాంగో డిజైన్ లాగా వచ్చి చూడండి కలర్ ఎంత బ్రైట్గా ఉందో. ఇట్లా బ్రైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళైతే ఈ కలర్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. టూ సైడ్స్ జామ్దాని వర్క్ వస్తుంది బార్డర్ స్టైల్లో. బార్డర్ వచ్చేసి కొంచెం హాఫ్ వైట్ మీద మనకి జామ్దాని వర్క్ వచ్చింది అనమాట. శారీ అంతా కూడా ఎల్లో కలర్. అండ్ ఇది పళ్ళు. పళ్ళులో మనకి ఇట్లా కొంచెం ఎక్కువ బూటీ వచ్చి పళ్ళు అంతా కూడా రెడ్ వీవింగ్. అంతా కూడా ప్యూర్ హ్యాండ్ మేడ్ అండి, ప్యూర్ హ్యాండ్ మేడ్. మనకి బ్యాక్ సైడ్ చూస్తే తెలిసిపోతుంది. నిజంగా ఇది ఒక్కసారి కట్టుకుంటే మటుకి వదలరు అనమాట, అంత బాగుంటాయి శారీస్ అయితే. నాకైతే ఇట్లా స్టార్చ్ లేకుండానే ఇష్టం అనమాట. బట్ చాలా మందికి స్టార్చ్ ఉంటేనే లైక్ చేస్తారు. బట్ అలా కొంచెం స్టార్చ్ పెట్టుకుంటే శారీస్ చాలా బాగుంటాయి స్టిఫ్గా. ఇదిగోండి ఇది కట్ చెంగు వస్తుంది. ఇక్కడ నుండి మనకి బుట్టి స్టార్ట్ అయింది. ఈ శారీ కూడా ఎంత బాగుందో కలర్, చాలా నీట్గా డీసెంట్గా ఉన్నాయండి శారీస్ అయితే. జామ్దానీలో కూడా ఎక్కువ హెవీ హెవీగా వచ్చి కొంచెం మెరుస్తా అట్లా ఉంటాయి అన్నమాట. ఇవైతే అట్లా కాకుండా మంచి డీసెంట్గా నీట్గా చాలా నీట్గా ఉన్నాయి శారీస్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 4300 రూపీస్ అండి, 4300 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో కాస్ట్లీ శారీస్ కాబట్టి నేను డీటెయిల్గా కట్టు చెంగు నుండి నేను ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. అంటే కొనుక్కునే వాళ్ళు ఖచ్చితంగా మొత్తం శారీ అంతా చెక్ చేసుకొని తీసుకుంటారు. బట్ కొంతమంది ఏంటంటే కొంచెం లెంత్ ఎక్కువ అవుతుంది అనుకుంటే మటుకి, సో కొంతమంది లెంత్ ఎక్కువ అవుతుంది అనుకుంటారేమో, బట్ డీటెయిల్గా చూపించాలని ఉంటుంది నాకైతే. అంటే కొంచెం కాస్ట్లీ శారీస్ కాబట్టి అది ఆన్లైన్లో పర్చేస్ చేస్తున్నారు కాబట్టి మీకు కూడా డీటెయిల్గా చూపించాలని ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి టమాటో పింక్ కలర్ అనమాట. టమాటో రెడ్ షేడ్ వస్తుంది, red and pink mixed combination అనమాట. ఇది కూడా చాలా బాగుంది. ఇందులో నేను బార్డర్ స్టైల్ కాకుండా బుట్టి స్టైల్లో ఒక 3 శారీస్ పెట్టాను లాస్ట్ టైం. అవి వెంటనే అయిపోయినాయి అండి. ఈ కలర్ శారీస్ అయితే బాగుంటది. ఈ కలర్ కూడా చాలా బాగుంటది. ఈ కలర్ ఏంటంటే ఎవరికైనా సెట్ అయిపోద్ది అనమాట.
శారీ అంతా కూడా ఇలా ఉంటది. కట్టు చెంగు నుండి ఇది ప్లెయిన్ అన్నమాట. ఇక్కడ బుటీ స్టైల్ వస్తుంది. బార్డర్ అంతా కూడా వన్ సైడ్, ఇక్కడ వరకు వన్ సైడ్ వస్తుంది అనమాట. వన్ సైడ్ వర్క్ ఉంటుంది ఇక్కడ వరకు. అండ్ ఇక్కడ నుండి టూ సైడ్స్. చూసారా ఎంత బాగుందో శారీ కలర్ కానీ, ఈ వర్క్ కానీ, ఇది యూజ్ చేసిన థ్రెడ్స్ కలర్ కూడా ఎంత డీసెంట్ గా ఉన్నాయో. అండ్ ఇది పళ్ళు. పళ్ళు అంతా కూడా హెవీ జామ్దాని వర్క్ వస్తుంది అనమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 4300 రూపీస్ అండి, 4300 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. దీంట్లో హాఫ్ వైట్ అనమాట. Half white and light mehndi green mixed shade అండి. హాఫ్ వైట్ కూడా కాదు, మెహందీ గ్రీన్ లోనే చాలా లైట్ షేడ్ అనమాట. చాలా డిఫరెంట్ గా ఉంది కలర్. లైట్ కలర్స్ లైక్ చేసే వాళ్ళు ఇలాంటి కలర్స్ ట్రై చేయొచ్చు అనమాట. కొంతమంది ఓన్లీ లైట్ షేడ్ చేస్తారు. చూసారా ఎంత బాగుందో కలర్, లైట్ మెహందీ గ్రీన్ అండి. బోత్ సైడ్స్ బార్డర్ స్టైల్ అనమాట. బార్డర్ అంతా కూడా మనకి నీట్ గా జామ్దాని వర్క్ వచ్చింది. ఇదిగో శారీస్ అయితే లెంత్ అండ్ హైట్ చాలా పర్ఫెక్ట్ గా ఉంటాయి, చాలా ఎక్కువ వస్తాయండి లెంత్ అండ్ హైట్. ఇక్కడ నుండి శారీ స్టార్ట్ అయ్యిద్ది. అండ్ ఇక్కడ నుండి మనకి టూ సైడ్స్ జామ్దాని వర్క్ వస్తుంది. చూసారా శారీ కలర్ కూడా ఎంత బాగుందో, మంచి థ్రెడ్ వీవింగ్ వచ్చి ఇక్కడ అంతా కూడా పళ్ళు దగ్గర ఏంటంటే కొంచెం ఎక్కువ ఫ్లవర్ డిజైన్ వచ్చి ఎక్కువ వర్క్ వస్తుంది అనమాట. ఇది కొంచెం డిఫరెంట్ గా వచ్చింది. ఈ జామ్దాని వర్క్ కూడా డిఫరెంట్ స్టైల్లో అన్నిటికీ కొంచెం ఆల్ ఓవర్ లాగా వచ్చింది. ఇదేంటంటే ఆల్ ఓవరే బట్ ఫ్లవర్ డిజైన్ తో వచ్చింది అనమాట. ఇదిగోండి, ఇదంతా కూడా ఫ్లవర్ డిజైన్ తో ఆల్ ఓవర్ వచ్చింది. ఇది పళ్ళు మొత్తం థ్రెడ్ వీవింగ్ అండి, ఎక్కడ జరీ టచ్ అవ్వదు. Pure 120 count cotton అనమాట. సో ఈ సారీ ప్రైస్ వచ్చేసి 4300 రూపీస్ అండి, 4300 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో ఇప్పుడు వరకు చూపించిన ఏంటంటే ప్యూర్ 120 కౌంట్ కాటన్ లో బార్డర్ స్టైల్ అనమాట. బార్డర్ అంతా కూడా జామ్దాని వీవింగ్ వస్తుంది. ఇప్పుడు చూపించేవి ఏంటంటే ఇంతకు ముందు పెట్టిన శారీస్ రీస్టాక్ అనమాట, ఆన్ హై డిమాండ్ అనమాట. మంచి మంచి కలర్స్, బ్లూ కలర్ అయితే నేను ఇంకా చెప్పక్కర్లేదు, ఎన్ని సేల్ చేశానో, ఎన్ని ప్రీ ఆర్డర్స్ తీసుకున్నానో. అసలు స్టాక్ ఇప్పుడే వచ్చిందండి. ఇప్పుడే ఆ ప్రీ ఆర్డర్స్ అన్ని నేను కొరియర్స్ అన్ని పార్సల్ చేసేసి అక్కడ పక్కన పెట్టి నేను వెంటనే వీడియో చేస్తున్నాను అనమాట. అసలు ఇప్పుడే నాకు స్టాక్ వచ్చింది. సో వచ్చిన గంటలో నేను మొత్తం ఓపెన్ చేసి నేను వీడియో చేస్తున్నాను. నాకు అసలు అంత రెస్పాన్స్ అన్నమాట, అంత మంచి రెస్పాన్స్ అన్నమాట నాకు జామ్దానికి. సో నాకు వెంటనే వీడియో చేయాలనిపించింది. So on high demand restock అయిన శారీస్ నేను ఇప్పుడు చూపిస్తున్నాను. సో అప్పుడు చూపించిన కలర్స్ అండి. బ్లూ అయితే ఇంకా చాలా మంది అడిగారు. సో ఎవరన్నా మిస్ అవుతే అప్పుడు తీసుకోవడం. కొంతమంది ఏంటంటే ప్రీ ఆర్డర్స్ కి అంత త్వరపడి వెంటనే తీసుకోరు అనమాట. ప్రీ ఆర్డర్స్ అంటే మళ్ళీ ఎప్పుడు వస్తాయో, నిజంగా పంపిస్తారో లేదో, లేకపోతే సేమ్ కలర్ వచ్చిద్దో రాదో అని చెప్పేసి డౌట్ పడతా ఉంటారు అనమాట. సో అందుకే అప్పుడు కొంతమంది ఆర్డర్ పెట్టుకొని ఉండరు, ప్రీ ఆర్డర్స్ పెట్టుకొని ఉండరు. సో అందుకే నేను మళ్ళీ చూపిస్తున్నాను. ఎవరైనా నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో అప్పుడు ఎవరైనా మిస్ అయితే ఇప్పుడు ఆర్డర్ చేసుకోండి. డార్క్ బ్లూ కలర్, ఇంకా దీని గురించి చెప్పక్కర్లేదు, ఆల్రెడీ ఇంతకుముందు ఎన్నో సేల్ చేశాను నేను. బ్లూకి బార్డర్ వచ్చేసి మస్టర్డ్ కలర్, చిన్న బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా బుటీ వీవింగ్. దీనికి వీటికి బ్లౌజెస్ ఉన్నాయండి. ఈ శారీస్ అన్నిటికీ విత్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇదేంటంటే బార్డర్ మనకి జామ్దాని వర్క్ రాదు, చిన్న బార్డర్ వస్తుంది. ఇది కూడా జెరీ కాదండి, కాటన్ బార్డరే అనమాట. శారీ అంతా కూడా కాటనే, pure120 count cotton, ఎక్కడా కూడా జెరీ టచ్ అవ్వదు. ఇక్కడ నుండి శారీ స్టార్ట్ అవుతుంది, చిన్న బుటీ వీవింగ్ వస్తుంది శారీ అంతా కూడా. కలర్ చూసారా, ఇంక ఈ కలర్ గురించి కూడా నేను ఎక్కువ చెప్పక్కర్లేదు. సో అప్పుడు ఎవరన్నా పెట్టుకుందాం అనుకుని ఆగిపోయిన వాళ్ళు ఇప్పుడు పెట్టుకోవచ్చు అనమాట. శారీస్ మన దగ్గరే ఉన్నాయి. సో వెంటనే కొరియర్ చేసేస్తాను. ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళులో మనకి పీకాక్ డిజైన్ వస్తుంది, జామ్దాని వర్క్. ఇదంతా కూడా జామ్దాని వర్క్ పీకాక్ డిజైన్తో. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్ అంతా కూడా మనకి బుటీ వచ్చి జామ్దాని వర్క్ వస్తుందండి. ఇది కూడా అసలు ఈ ప్రైస్కి అయితే మనకి ఎక్కడా దొరకదు. నేను ఇచ్చే ప్రైస్కి అయితే నిజంగా ఎక్కడా ఉండదండి. చూసారా, బ్లౌజ్ అంతా కూడా బుటీ వీవింగ్. ఇది కుట్టించుకొని వేసుకుంటే ఎంత బాగుంటుందో శారీ అయితే. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్ అండి, 4000 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి, విత్ బ్లౌజ్ అన్నమాట. సో అస్సలు లేట్ చేయొద్దు, వెంటనే ఆర్డర్ చేసుకోండి నచ్చినట్టయితే. ఇవి కూడా లిమిటెడ్ స్టాక్ ఉన్నాయండి, ఎందుకంటే నేను ఆర్డర్ చేశాను, అవన్నీ నేను ప్రీ ఆర్డర్స్ తీసుకున్నాయన్నీ నేను పంపించేసాను అనమాట. సో కొన్నే మిగిలినవి, సో లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్ అన్నమాట. ఈ గ్రీన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉందండి, ఇది కూడా చాలా మంది లైక్ చేశారు. మెహందీ గ్రీన్ లోనే అటు ప్యారెట్ గ్రీన్ కాదు, కానీ మెహందీ గ్రీన్ లో కొంచెం లైట్ షేడ్ అన్నమాట. చూసారా కలర్ కూడా ఎంత బాగుందో. మెహందీ గ్రీన్ కి బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. అంటే అటు ప్యారెట్ గ్రీన్ కాదు, బాగుంది కలర్, నీట్ గా డిఫరెంట్ గా ఉంది. ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటది.
అండ్ ఇది పళ్ళు. ఇదిగోండి, ఇది పళ్ళు. సో ఈ శారీకి బ్లౌజ్ వచ్చినట్టు లేదండి, నేను చెక్ చేస్తాను. ఒకవేళ బ్లౌజ్ ఉంటే మటుకి 4000 రూపీస్, బ్లౌజ్ లేకపోతే మటుకి 3700 రూపీస్ అండి. సో చూసుకోండి, ఒకవేళ బ్లౌజ్ లేకపోతే నేను 3700 రూపీస్కి ఇస్తాను అనమాట. సో నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. బ్లౌజ్ ఒక్కసారి చెక్ చేస్తాను, ఎక్కడైనా మిస్ అయిందేమో. ఉంటే మటుకి బ్లౌజ్తో పంపిస్తాను, 4000 రూపీస్. నేను లాస్ట్ టైం కూడా ఒక శారీకి బ్లౌజ్ అలా రాలేదనమాట, 3700కి సేల్ చేశాను. Onion pink colour last time. So ఇది గ్రీన్ కలర్ అండి, చూసుకోండి. ఒకవేళ బ్లౌజ్ లేకపోతే మటుకి 3700 రూపీస్ అనమాట, 3700 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి white and baby pink colour. అసలు ఇది కూడా ఎంత బాగుందో కలర్ అయితే, లాస్ట్ టైం పెట్టాను. అసలు చూడడానికి ఎంత ప్లెజెంట్ గా ఉందో ఈ కలర్ అయితే. వైట్స్ ఇష్టపడే వాళ్ళ మట్టుకి ఇది నిజంగా అస్సలు మిస్ అవ్వద్దండి, అంత బాగుంది కలర్ అయితే. అసలు కట్టుకున్న ఎంత రిచ్ గా డీసెంట్ గా ఉంటుందో నిజంగా. White and pink colour combination. Cloth అసలు మీకు చూస్తేనే అర్థమైపోవచ్చు, అంత బాగుందండి క్లాత్ అయితే. ఇది పళ్ళు, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. నిజంగా వైట్స్ ఇష్టపడే వాళ్ళు మట్టుకి ఈ శారీ అస్సలు మిస్ అవ్వద్దండి. మీకు ఎక్కడా కూడా ఈ ప్రైస్కి దొరకదు ఇంత వర్క్ వచ్చి. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ అంతా కూడా జామ్దాని వర్క్ వస్తుంది అనమాట. అండ్ లెంత్ అండ్ హైట్ కూడా అందరికీ సరిపోతాయండి, సో అస్సలు ఆలోచించక్కర్లేదు. 1 మీటర్ ఉంటుంది బ్లౌజ్ అయితే, 1 మీటర్ ఉంటుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్ అండి, 4000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And last sari pink colour, dark pink colour, bright colour అనమాట ఇది. చూడండి, బ్రైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. Dark pink colour. ఇది బ్లౌజ్ అటాచ్డ్ ఇచ్చాడండి. ఈ శారీకి బ్లౌజ్ అటాచ్డ్ ఉందన్నమాట. ఇది పళ్ళు. శారీ అంతా కూడా ఇట్లా బుటీ వస్తుంది, చిన్న బుటీ వీవింగ్. కలర్ కూడా ఇది కూడా చాలా మంచి కలర్ అండి. నేను లాస్ట్ టైం ఈ శారీ, ఈ కలర్ శారీ కట్టుకొని చేశాను అనమాట వీడియో. ఇవి కూడా నేను చాలా సేల్ చేశాను.
ఇది బ్లౌజ్, బ్లౌజ్ అటాచ్డ్ వచ్చింది. బ్లౌజ్ అంతా కూడా వీవింగ్ వస్తుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్ అండి, 4000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదా Jamdani sarees, pure 120 count cotton లో మొత్తం కూడా జామ్దాని వర్క్ వచ్చి ఎంత బాగున్నాయో. కలర్స్ అయితే అన్ని బ్యూటిఫుల్ కలర్స్ అండి, ఎవరు మిస్ అవ్వద్దు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ గ్రీన్ శారీ కూడా నేను బ్లౌజ్ అంటే నేను బల్క్ లో తెప్పిస్తా కాబట్టి ఇంకా వేరే శారీస్ ఉంటాయి కాబట్టి అవి కూడా చెక్ చేస్తాను. వాటిలో ఏమైనా బ్లౌజ్ ఉంటే మటుకి 4000 రూపీస్ అండి. ఒకవేళ బ్లౌజ్ లేకపోతే మటుకి 3700 అనమాట. సో అన్ని శారీస్ చాలా బాగున్నాయండి, విత్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మా కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కాటన్ కలెక్షన్తో మీ ముందు ఉంటాను. Thank you for watching.